డబ్బు కోసం జరిగిన కిడ్నాప్ కేసులో పరారీలో ఉన్న ముద్దాయిని ఫోర్త్ టౌన్ పోలీసులు పట్టుకున్నారు. ఈ కేసుకు సంబంధించిన వివరాలు నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏసీపీ కె లక్ష్మణ్ మూర్తి మాట్లాడారు. 2020 జూలై 5వ తేదీన జామి సురేష్ అనే రియల్ ఎస్టేట్ వ్యాపారిని పల్లపు ప్రసాద్ భరత్ని రామ్ రెడ్డి అలియాస్ ప్రతాప్ రెడ్డి, బోయిన విష్ణు, ఎండి లాయక్ కలిసి కిడ్నాప్ చేసి జాన్ సురేష్ ను 5 కోట్లు డిమాండ్ చేయగా చివరగా 70 లక్షలు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. తన దగ్గర అంత డబ్బు లేదని జామ్ సురేష్ తన భార్యకు ఫోన్ చేసి సైట్ విషయంలో లోన్ తీసుకోవాల్సి ఉందని, ఇంటి వద్ద ఉన్న గోల్డ్ తీసుకొని సీతంపేటలో గల ఐఎఫ్ఎల్ దగ్గరకు రమ్మని తెలిపారు. సురేష్ భార్య కుమారుడు ఈ విషయాన్ని 100 డయల్ చేయగా పోలీసులు అక్కడికి చేరుకోవడంతో వీరంతా పారిపోయారు.
మా ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో 2020 అండి, 2020 ఆగస్ట్, ఇది సెప్టెంబర్, ఇది 2020 సంవత్సరంలో, అంటే లాంగ్ పెండింగ్ కేసు ఇది. ఈ కేసులో అప్పుడు ఇద్దరు ముద్దాయిలు అరెస్ట్ చేయడం జరిగింది. ఇది కిడ్నాప్ ఫర్ ర్యాన్సమ్, అంటే డబ్బుల కోసం కిడ్నాప్ చేశారు ఒక ఇద్దరు వ్యక్తుల్ని. కిడ్నాప్ చేసినప్పుడు తర్వాత వాళ్ళు 5 కోట్లు డిమాండ్ చేశారు. అంటే మొత్తం నలుగురు ఉన్నారు ముద్దాయిలుగా. నలుగురు కూడా ఈ ఒక ఇద్దరు వ్యక్తుల్ని కారులో వచ్చి తుపాకులను కత్తులు చూపించి ఇద్దరు వ్యక్తులు అంటే జామి సురేష్ మరియు శర్మ అనే ఇద్దరు వ్యక్తుల్ని ఇక్కడి నుంచి వైజాగ్లో మన ఫ్లైఓవర్ దగ్గర నుంచి తీసుకుని వెళ్ళిపోయారు. వెళ్ళి పరవాడలో ఒక రూమ్లో బంధించి అక్కడ వీళ్ళని డబ్బులు డిమాండ్ చేశారు. 5 కోట్లు డిమాండ్ చేస్తే అందులో అతను అంత ఇచ్చుకోలేనని చెప్పేసి ఈ సురేష్ అన్న అతను కంప్లైనెంట్ 70 లక్షలు కూడా ఆయనకు ఒప్పుకున్నాడు. ఆ 70 లక్షలు కూడా తిరిగి ఇక్కడ అలా భార్యకి ఫోన్ చేసి ఈ యొక్క ప్రైవేట్ Finance ఐఎఫ్ఎల్లో ఆ బంగారం పెట్టి ఇద్దాం అనుకునే టైంలో ఆ పోలీస్కి వాళ్ళ అబ్బాయి ఫోన్ చేయగా పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది.
IFL bank.
ప్రసాద్ అన్న అతను, తర్వాత
Pratap Reddy, Pratap Reddy.
Pratap Rama Reddy అని ఇద్దరిని అప్పుడు అరెస్ట్ చేశారండి 2020 10వ తేదీన జూలై నెలలో. అయితే మిగతా ఒక ముద్దాయి ఇందులో డ్రైవర్గా, కారు డ్రైవర్ ఉన్నటువంటి విష్ణు, బి విష్ణు అనే బోయిన విష్ణు అనే అతను ఇంతవరకు పరారీలో ఉన్నాడు. అతను మా సిఐ గారు, ఫోర్త్ టౌన్ సిఐ గారు ఉమాకాంత్ గారు, వాళ్ళ ఎస్ఐ సిబ్బంది అంతా కలిపి టెక్నికల్ ఎవిడెన్స్ సహాయంతో ఇంతవరకు పర్సూ చేసి చాలా కష్టపడి ఇంతవరకు వాళ్ళ ఆడి గురించి తిరిగారు. ముద్దాయి గురించి ఎంతవరకు ఎక్కడ ఆచూకీ వాడికి తెలియలేదు. అయితే ఈ మధ్య వచ్చిన నమ్మదగిన సమాచారం ప్రకారంగా హైదరాబాద్లో ఇతన్ని రాత్రి పట్టుకోవడం జరిగిందండి. ఇతని పేరు విష్ణు. ఇతను అప్పుడు ఆ ముఠాలో డ్రైవర్గా ఉన్నాడు, కారు డ్రైవర్గా. ఇతను కూడా వాళ్ళని కత్తి చూపించి కత్తి పెట్టి గాయపరచడం జరిగింది. అయితే అప్పుడు 5 ఇయర్స్ అయిపోయింది కాబట్టి అతను వాడిని కత్తి ఇప్పుడు పడేసారు, దొరకలేదు అది. అయితే ఇంతవరకు పరారీలో ఉన్నటువంటి ఒక ముద్దాయిని ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది ఫోర్త్ టౌన్ సిఐ గారు. సో ఈ కేసులో మొత్తం ముగ్గురు అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు నాలుగో ముద్దాయినటువంటి మొహమ్మద్ లాయక్ అనేవాడు కూడా అక్కడ తెలంగాణలో రౌడీ షీటరు, అతని మీద చాలా కేసులు ఉన్నాయి. అతనికి యూపీ ఉత్తరప్రదేశ్ అతను చనిపోవడం కూడా జరిగింది. సో ఈ ముగ్గురు ముద్దాయిలు కూడా అరెస్ట్ అయ్యారు కాబట్టి ఈ కేసు ఇప్పుడు మేము ఛార్జ్ షీట్ కోర్టులో ఫైల్ చేస్తామండి. ఇతను లాంగ్ పెండింగ్ కేసులో అంటే 2020లో జరిగినటువంటి ఒక కిడ్నాప్ ఫర్ ర్యాన్సమ్ అలాంటి కేసులో ఇంతవరకు మేము ముద్దాయి గురించి ఆచూకీ గురించి ప్రయత్నం చేసి కష్టపడి పట్టుకున్నందుకు గాను మీ ప్రెస్ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాము. ఈ యొక్క లాంగ్ పెండింగ్ కేసులో ముద్దాయిని ఇప్పుడు అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తున్నాము. ఆనరబుల్ కోర్టు వారి ముందు పెడతారు. అంటే ఇక్కడ వైజాగ్ అండి, జామి సురేష్
కోర్టుకు ఆపోజిట్ డాబా గార్డెన్స్,
ఈ డాబా గార్డెన్స్ ఏరియా. అతను ఉండేది అక్కడ, కానీ నేరం జరిగింది ఇక్కడ మన రైల్వే మన డిఆర్ఎం ఆఫీస్ దగ్గర.
సరే, మరి 5 ఏళ్ళ నుంచి ఓ నిందితుడిని ఇంతవరకు పట్టుకోకపోవడం ఏంటి సార్?
వాడు అబ్స్కాండ్ అదర్ స్టేట్లు తిరుగుతున్నాడు. ఇప్పుడు ఆ తెలంగాణలో దొరికాడు.
మరి
సార్, ఇప్పుడు వాళ్ళిద్దరూ ఆల్రెడీ జైల్లో ఉన్నారు కదా సార్.
జైల్లో అంటే ఒకటి మళ్ళీ ఇంకో కేసులో జైల్లో వెళ్ళాడు. ఇప్పుడు ఈ ఫస్ట్ ప్రసాద్ అనేవాడు ఆరులో వీళ్ళు మొన్న అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు.
ఆరులోకి
పాత కేసులు ఏమైనా ఉన్నాయా సార్ వీళ్ళ మీద?
వీడి మీద ఏమీ లేవు.
పాత కేసులు ఏం లేవు. ఈ కేసులోనే.
మీ నెగిటివ్ అడ్రస్ సార్ వాళ్ళు.
మిగతా వీడిది అక్కడే
జహీరాబాద్.
కూకట్పల్లి, కూకట్పల్లి, కూకట్పల్లి
కూకట్పల్లి హైదరాబాద్.
హైదరాబాద్.
KPHB colony, Kukatpally.
ఈ నలుగురు ఎలా కలిసారు సార్ వీళ్ళు? ఈ నలుగురు వ్యక్తులు కిడ్నాప్ చేశారు కదా.
అంటే ఇక్కడ మన పెందుర్తిలో ఉన్నటువంటి ప్రతాప్ రెడ్డి అనేవాడు ముద్ద ఆడి మీద చాలా కేసులు ఉన్నాయి. వాడు వీళ్ళని ఏర్పాటు చేశాడు హైదరాబాద్ వాళ్ళు. వాడికి ఈ జామ్ కంప్లైంట్ పరిచయం ఉంది, వాడి డబ్బులు ఉన్నాయని తెలుసు. వాడు రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు. తర్వాత వాడు కూడా రైస్ మిల్లింగ్ అలాంటి వ్యాపారాలు చేస్తున్నాడు, అంటే దొంగ వ్యాపారాలు చేస్తున్నాడు. వాడికి డబ్బులు ఉన్నాయని చెప్పి వాడి దగ్గర డబ్బులు లాక్కోవడం కోసం వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు.
ఈ 5 సంవత్సరాల్లో ఏమైనా మధ్యలో ఏమైనా మళ్ళీ ఏమైనా ఇన్సిడెంట్ జరగలేదు సార్?
వీడు ఇప్పుడు కార్ డ్రైవింగ్ చేసుకుని బతుకుతున్నాడు.
వాళ్ళిద్దరు సార్, ప్రసాద్ రెడ్డికి సురేష్కి.
ప్రసాద్ రెడ్డి అనేవాడు, Prasad అనేవాడు కంప్లైంట్ అండి, ముద్దాయింది.
Pratap.
వాడి మీద కూడా కేసులు ఉన్నాయి. అలాగే ప్రతాప్ రామరెడ్డి మీద కూడా కేసులు ఉన్నాయండి.
అంటే ఇష్యూ దేనికి వచ్చిందండి సార్ మీకు?
ఫోటో పెట్టండి.
దేనికి?
డబ్బుల కోసం కిడ్నాప్ చేస్తారు అంతే. ఈ ఎవరైతే జాబ్ లాక్కుందామని వీళ్ళు ముఠాగా ఏర్పడి తుపాకులు కత్తులు చూపించి వాడిని కిడ్నాప్ చేసి బంధించి వాడిని భయపెట్టి డబ్బుల కోసం డబ్బులు ఇచ్చే టైంలో పోలీసులు పట్టుకున్నారు ఇద్దరిని. ఆ టైంలో వీళ్ళిద్దరు పరారయ్యారు. ఎవరు? ఈ విష్ణు, లాయక్ అనే హైదరాబాద్ వాడు. ఆ లాయక్ అనేవాడు చనిపోయాడు తర్వాత. అప్పుడు ఇతను బతుకున్నాడు, ఇతను దొరికాడు.
A4 చనిపోయాడు, A3 ఈయన.
airport చనిపోయాడు. ఇట్లాంటి లాంగ్ పెండింగ్ కేసులో ముద్దాయిని అరెస్ట్ చేసినందుకు గాను సూత్రాన్ని సిఐ గారిని సిపి గారు ఈ సందర్భంగా ఐపీఎస్ రాజశేఖర్ ఐపీఎస్ వారు అభినందించారు. అలాగే డీసీపీ మేడం గారు కూడా, మేరీ ప్రశాంత్ ఐపీఎస్ గారు కూడా అభినందించారు.